భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి రాలేదని గగన్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఫోన్లో భూమి నెంబర్కి డైల్ చేస్తూనే ఉంటాడు. కానీ భూమి ఫోన్ లిఫ్ట్ చేయదు. డ్రైవర్ పక్కన సీట్లో తన మొబైల్లో గగన్ బావ అన్న పేరు చూసి ఎలా లిఫ్ట్ చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది భూమి. మరోవైపు సాధన అపూర్వకి కాల్ చేసి మొత్తానికి మొదటి రోజే భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి రాకుండా చేశారన్నమాట. మొదటి రోజే డ్యాన్స్ కాంపిటీషన్కి రాని భూమి ఫైనల్లో ఎలా వస్తుంది, ఎలా గెలుస్తుంది అని అంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భూమి కార్ పక్కన బైక్ పైన వెళ్తున్న ఒక అబ్బాయి విండోలో నుండి, కార్ మిర్రర్లో నుండి భూమిని చూస్తూ సైట్ కొడుతూ ఉంటాడు. మీరు చాలా బాగున్నారండి అని అతను సైట్ కొడుతూ ఉండగా తన బ్యాగ్లో నుండి లిప్స్టిక్ తీసి గగన్ ఫోన్ నెంబర్ని మిర్రర్ పైన రాస్తూ సైగ చేస్తూ ఉంటుంది భూమి. ఏంటండి చెప్పండి, మీరు చాలా బాగున్నారు, మీ ఫోన్ నెంబర్ రాస్తున్నారా, మీ పేరేంటి, భూమియా మీ పేరు, చాలా బాగుందండి మీ పేరు అని అతను సైట్ కొడుతూ భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ లైన్లో ఉన్న Gagan, boss brother first live location share చేయి అనగానే లైవ్ లొకేషన్ షేర్ చేస్తాడు ఆ అబ్బాయి. ఇక ఆ లైవ్ లొకేషన్ని ట్రేస్ చేసుకుంటూ భూమిని వెతకడానికి గగన్ వెళ్తాడు. ఇక డ్యాన్స్ కాంపిటీషన్లో అందరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు పూర్తవుతాయి. Last dance performance Bhoomi and team అని అనౌన్స్ చేస్తారు. కానీ అప్పటికి భూమి రాదు. భూమి టెన్షన్ పడుతూ ఉండగా గగన్ భూమిని వెతకడానికి వెళ్తాడు. లాస్ట్ మూమెంట్లో భూమి వచ్చి పర్ఫార్మెన్స్ ఇవ్వగలదా? సాధన ఆశ నెరవేరుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.